హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్ అయితే మంచి రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసాను. మన హన్వీస్ కిచెన్లో మనము వంట రెసిపీ అనేది చేసే చాలా రోజులు అయిపోయింది కదా. ఈరోజు ఒక మంచి స్వీట్ తోటి అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ స్వీటు 10 నిమిషాల్లో చాలా ఫాస్ట్గా ఇంట్లో ఉన్న వాటితో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ స్వీట్ని అయితే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం చేసుకోవటం కూడా చాలా ఈజీగా ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ స్వీట్ని ఎలా చేసుకోవాలి ఏంటనేది చూసేద్దాము. దీనికోసం ముందుగా ఒక హాఫ్ కప్పు పాలల్లో ఒక 3 టేబుల్ స్పూన్ల సాబుదానా సబ్బుయ్యము అంటారు కదా, వాటిని వేసుకొని బాగా నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ దాకా నానబెట్టుకోవాలి. తరువాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక పావు టీ స్పూన్ అంత నెయ్యి వేసుకొని నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకొని అందులో పాలన్నీ ఇనికిపోయిన దాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల సగ్గుబియ్యం అనేది ఉడికేటప్పుడు కూడా అంటుకోకుండా మనకి విడివిడిగా సగ్గుబియ్యం అనేది చక్కగా చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న సగ్గుబియ్యంలో ఒక హాఫ్ లీటర్ వరకు పాలు వేసుకొని దీన్ని సిమ్లో పెట్టేసుకొని బాగా ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగు పట్టకుండా చక్కగా ఉడికేంత వరకు ఉడకనివ్వాలి. మనం వేసుకున్న సగ్గుబియ్యం అనేది ఒక 80% ఉడికేంత వరకు ఉడికిన తర్వాత ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్లు సేమియాని డ్రై రోస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కూడా చక్కగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకొని ఈ రెండు అనేది చక్కగా ఉడికేంత వరకు సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడకనివ్వాలి. మనకి పాలల్లో మేగడ వస్తుంది కదా, అంచు పడుతూ ఉంటుంది. ఆ మేగడ గనక మనం ఇలా తెలిపి మళ్ళీ పాలల్లో గనక వేసుకొని ఉడకనిస్తే మనకి ఈ పాయసం అనేది కూడా చాలా క్రీమీ స్ట్రక్చర్ తోటి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే దీన్ని చక్కగా ఉడికేంత వరకు ఉడకనిద్దాము. ఈలోగా ఒక పావు కప్పు పాలల్లో 2-3 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకొని ఎక్కడ లమ్స్ అనేది లేకుండా చక్కగా ఈ పాలల్లో మిక్స్ అయ్యేలాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, చక్కగా మిక్స్ అయిపోయింది కదా. ఇక్కడ మనకి సగ్గుబియ్యము అలాగే సేమియా కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మన రుచికి సరిపడినంత ఇక్కడ షుగర్ కానీ బెల్లం అనేది మన ఇష్టం అండి. ఇక్కడ నేనైతే షుగర్ని యాడ్ చేస్తున్నాను. ఒక 8 to 10 spoons sugar అయితే ఇక్కడ సరిపోతుంది. స్వీట్ అనేది మనం తినేదాన్ని బట్టి షుగర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువగాను, తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఉంటే కనుక కుంకుమ పువ్వును యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇది ఒకసారి మిక్స్ చేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ మిల్క్ ఉన్నాయి కదా, ఆ మిల్క్ని కూడా ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇవి ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా మిక్స్ చేసుకుంటూ ఉడకనివ్వాలి. మనకి ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడకనిచ్చుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ ఉడికినా కానీ మనకి ఈ పాయసం అనేది గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో కొన్ని డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసుకుందాము. దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ అంతా నెయ్యి వేసుకొని ఇందులో మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని చక్కగా వేయించుకొని వేసుకోవచ్చు. ఇక్కడ నేను బాదాము, కాజు అలాగే కిస్మిస్ని యాడ్ చేస్తున్నాను. ఇవి సిమ్లో పెట్టుకొని ఎక్కడ మాడిపోకుండా చక్కగా వేయించుకోవాలి.
ఇవి చూడండి చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని మనం రెడీగా చేసి పెట్టుకున్న పాయసంలో యాడ్ చేసుకుందాము. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే మనకి తినడానికి పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసి పెట్టిన పాయసం అయితే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది కూల్గా సర్వ్ చేసుకోవచ్చు, లేదా వేడివేడిగా కూడా తినేసేయచ్చు. నచ్చిందా? నచ్చితే తప్పకుండా మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. అలా వచ్చింది ఏంటంటే నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.